ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. నన్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకు ఈ రోజున మన మిత్రులు అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, ఉద్యోగ విషయంలోనూ అలాగే ఉద్యోగ ప్రమోషన్ల విషయంలోనూ మా రావటం లేదండి, ఉద్యోగం కూడా చాలా కష్టంగా ఉంది, అలాగే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇబ్బందులు ఉన్నాయి, అభివృద్ధి చెందాలంటే ఏదన్నా డబ్బులు ఖర్చు కాకుండా చిన్న తంత్రం చెప్పండి, ఫలితం ఉండే విధంగా చెప్పండి అన్నారండి. యాక్చువల్గా మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నది లవంగం, అలాగే ఎర్రటి క్లాత్. ఇదేంటంటే ఒక లవంగం ఎర్రటి క్లాత్ చూపిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు, కానీ ఒక అద్భుతమైన తంత్రం ఇందులో ఉందండి. ఈ తంత్రం గురించి చెప్పే ముందు ఈ తంత్రానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందు చెప్తాను మీకు నేను. ఈ తంత్రం చేసేటప్పుడు మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయాలి. ఇంకొకటి ఏంటంటే, ఎవరైనా సరే భార్యాభర్తలిద్దరిలో ఎవరో ఒకరు చేసినా ఇంట్లో వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ ఈ తంత్రం చేసినట్టుగా చెప్పకూడదు. ఈ తంత్రానికి ఉన్న స్పెషల్ ఏంటంటే, ఎవరూ కూడా ఒకళ్ళు భర్త కానీ భార్య కానీ చేశారనుకోండి, ఇది నేను చేశానని చెప్పకూడదు. ఎలా చేయాలో కూడా ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే, ఈ తంత్రాన్ని నమ్మకంతో స్వచ్ఛమైన మనసుతో చేస్తారో వారికి ఫలితం తప్పకుండా వస్తుంది. వారి మీద లక్ష్మీమాత కరుణా కటాక్షం కంపల్సరీ కలుగుతుంది. ఇది ప్రయోగపూర్వక తంత్రం అండి. చాలామంది మిత్రులు చేశారు, వాళ్ళకి ఫలితాలు వచ్చాయి. ఇది చూస్తున్నారు ఎర్రటి క్లాతు, ఒక లవంగం. ఏం చేయాలి, ఎలా చేయాలి ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ధనవంతులు కావాలని, అలాగే వారికి ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటాం కదా. ఆ ప్రయత్నంలో ఈ లవంగాన్ని తీసుకోండి. ఈ లవంగం తీసుకొని ఈ ఎర్రటి క్లాత్లో మీకు చూపిస్తున్నాను. ఇది కొత్త క్లాత్ తీసుకోండి, పాత క్లాత్ కాదు. ఈ లవంగం తీసుకోండి, ఇలా క్లాత్లో పెట్టండి. పెట్టి చక్కగా ఇలా కట్టండి, చిన్నగా కట్టండి. కట్టి ఎక్కడ పెట్టాలి? మనసా వాచా దేవుడికి నమస్కారం చేసుకొని ఈ లవంగాన్ని ఈ క్లాత్తో పాటు, కొత్త క్లాత్తో పాటు మీ పెట్టే ముందు ఎలా చేయాలి? ఎలా అంటే, మనసులో లక్ష్మీమాతని కుబేరుని తలుచుకొని, ఎలా లక్ష్మీమాతని కుబేరుని తలుచుకొని ఈ లవంగాన్ని ఇలా క్లాత్లో మడత పెట్టి మీ బీరువాలో పెట్టండి. బీరువాలో కానీ లాకర్లో కానీ పెట్టండి, కానీ ఎవరికి తెలియకూడదు. ఏంటి లాభం? ఇలా చేయటం వల్ల కలిగే లాభం ఏంటి? ఏంటి లక్ష్మీమాత నేను కుబేరుని తలుచుకుంటే పని అయిపోతుందా అంటే ఖచ్చితంగా పని అవుతుంది. మనసు పూర్తిగా తలుచుకోండి.
ఈ తలుచుకుని పెట్టే ముందు లక్ష్మీదేవికి అష్టోత్తరం చదువుకోండి ఖచ్చితంగా. ఆకర్షణకు సంబంధించినంత వరకు ఎర్రటి క్లాత్ వాడతాం. లవంగతో చాలా తంత్రాలు ఉన్నాయి. తంత్రమంత్రాల్లో లవంగకున్న యజ్ఞయాగాదుల్లో కూడా వాడతారు. ఇది సుగంధ ద్రవ్యాల్లో ఒక భాగం. ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న తంత్రాన్ని పాటించే ప్రయత్నం చేయండి. ఎలాంటి లాభాలు ఉంటాయంటే, మీరు ఉద్యోగం రావడానికి, ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి, బిజినెస్లో అభివృద్ధి చెందడానికి ఈ తంత్రం పనిచేస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే డబ్బులు వస్తాయి, బీరువాలో పెడతాం, తర్వాత ఏమంటే ఖర్చు అయిపోతాయి. అలాంటి ఖర్చులు కూడా తగ్గుతాయని తంత్రశాస్త్రం చెప్పడం జరిగింది. ఇది ఎవరైనా సరే మనస్ఫూర్తిగా నమ్మి చేయండి. ఏమంటే చిన్న లవంగంతో ఇంత పని అవుతుందంటే తెలియదా, మన వంటల్లో వాడతాం కదా అని కొంతమంది అడగచ్చు. ఆరోగ్యపరంగా, ఆయుర్వేద పరంగా లవంగానికి అద్భుతమైన శక్తి ఉంది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఇదేంటంటే ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, చెప్పి మాత్రం ఎవరూ కూడా, అంటే నేను చేస్తున్నానని భార్యాభర్తలకు కూడా ఒకరికొకరు చెప్పకూడదు. అలా తెలియకుండా చేయటం వల్ల ఫలితాలు వస్తాయి. ఇలా చేయటం వల్ల మీ ఇబ్బందులు తొలగిపోయి మంచి ఫలితాలు కంపల్సరీగా వస్తాయి. మనం ఏ పని చేసినా దాని మీద నమ్మకంతో చేయాలి, తప్పకుండా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి అంటే చాలామంది మిత్రులు అడిగారు, డబ్బులు ఖర్చు కాకుండా తంత్రంలో ఇది మొదటిదేనండి. ఇలాంటి తంత్రాలు చాలా ఉన్నాయి. ముందు ముందు రోజుల్లో మీకు లక్ష్మీ సంబంధించిన ఉద్యోగ సంబంధిత విషయాలు, అలాగే కుటుంబ విషయాలకు సంబంధించి చాలా చిన్న తంత్రాలు ఉన్నాయి. మీరు ఆచరించడానికి అనువుగా ఉండేవి చేస్తాను మీకోసం. ఇది ప్రయోగపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ తంత్రం చేసేటప్పుడు ఎవరికి కూడా చెప్పకూడదు, కుటుంబ సభ్యులకు కూడాను తెలియకుండా చేయండి. ఖర్చు అయ్యేది కాదు కదా, ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ లక్ష్మీ అమ్మవారు కుబేరుడు యొక్క కరుణా కటాక్షం మన మీద కలుగుతుంది. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.